రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈ రోజున వారికి సహకరించి ఈ కార్యక్రమాన్ని
అందరికీ నమస్కారం అండి. ఈరోజు యాదవ సంఘానికి
కులాలు పోవద్దు, కాపులు కావాలి, యాదవులు కావాలి, ఎస్సీలు కావాలి, అందరూ కావాలి. మీరు బాబురావు ఎక్కువ శాతం మరి ప్రముఖంగా అందరికీ ఉపన్యాసం జరిగింది. చాలా నేర్చుకోవాల్సిన వాళ్ళ దగ్గర యావత్ భారతదేశంలో ఇవాళ నేను ఆ కులం బట్టి గొప్పగా చెప్పడం లేదు, కృష్ణ పరమాత్ములు జరిపించి ఈ దేశంలో ఇంత జనాభా భారతదేశంలో సుమారు 15 ముఖ్యమంత్రులు చేసి మరి ఇవాళ మనకి యాదవ్ ఒక కీర్తి తీసుకోవడం జరిగింది. అయితే ప్రతి చోట కులాలు ప్రాంతాలు అన్నీ ఉంటాయి, అన్ని కులాల వారికి సమానంగా చూడాలి. అలాగే యాదవ్ కూడా మరి ఈ రాజమండ్రి పార్లమెంట్లో సుమారు 2 లక్షల పైన ఓటర్స్ ఉన్నాము. ఇవాళ ఈ ప్రాంతం కానీ రాజమండ్రి పార్లమెంట్లో కానీ మన యాదవులకి అంత గుర్తింపుగా ఎవరు గుర్తించలేదు. రాబోయే రోజుల్లో మనం ఎంతో చైతన్యవంతులుగా ఉంటే తప్పకుండా భవిష్యత్తులో మరి ముందుకు వస్తుంది. మరి ఇదే కార్యక్రమంలో బుల్లంక గ్రామ
చేస్తూ నాకు ఈ ఊర్లో వనభోజనాలు ఉన్నాయని చెప్పేసి మూర్తి గారు పిలిచారు. అక్కడ పుల్ల రామారావు గారు రిసీవ్ చేసుకున్నారు. పెద్ద అయిన పితృ సమానులు. ఏమండి, మీకు ఎక్కడ పడితే అక్కడ యాదవుల కార్యక్రమాలు అన్నింటిలో పుల్ల రామారావు గారు కనబడుతున్నారు, మీకు పేరు చివరి యాదవుని పెట్టేస్తా అంటే పెట్టిండి ఇప్పుడే అంటున్నాడు ఆయన. ఆ వయసులో కూడా అంత హుషారుగా ఉండి ఉన్నటువంటి ఆయనకి పుల్ల రామారావు గారికి కృతజ్ఞత తెలిసిస్తూ, ఇది యాదవుల వన సమారాధన అని కూడా అన్ని వర్గాల వారు వచ్చారు, అందరూ ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు కూడా వివిధ కులాల వాళ్ళు ఉన్నారు. అంటే ముఖ్యంగా మన యాదవులు ఆర్థికంగా ఎదగాలి. మరి ముఖ్యంగా పిల్లలు చదువుల విషయంలో ఆడపిల్లలను చదివించేటప్పుడు కరెక్ట్గా వాళ్ళు 7వ తరగతి, 8వ తరగతి, 6వ తరగతి వచ్చేటప్పటికి మెచ్యూర్ ఫంక్షన్లని కొన్ని చేస్తున్నారు. నేను చేయకపోతే అలాగా మా వదిన ఒప్పుకోదు, మా అమ్మ ఒప్పుకోదు, చేయాలి. దానికి డబ్బు ఉండి చేసుకుంటే పర్లేదు, అయినా కూడా అది చేయకూడదు. ఏదో చిన్నగా ఇంట్లో చేసుకుంటే పర్లేదు. భారీ ఎత్తున పెద్ద పెద్ద మైకులు పెట్టి స్టేజ్లు వేసి లక్షల లక్షలు ఖర్చు పెట్టి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ డబ్బుని ఫిక్స్డ్ డిపాజిట్గా వేసుకుని పిల్లలు ఎదుగుతున్న కాలంలో చదువులకి, పెళ్ళిళ్ళకి వాటికి ఉపయోగించుకోవాలని అలాగే సింగిల్ పేరెంట్ యాదవులు ఎవరైనా తండ్రి కానీ తల్లి కానీ ఒక్కడే ఉన్నటువంటి పిల్లలు చదివించలేకపోయిన వాళ్ళు మా రాజమండ్రి యాదవ భవనంలో రిపోర్ట్ చేయండి. మేము వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు అందిస్తాము, డోనర్స్తో చేయిస్తాము. ఈ సందర్భంగా ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మేము చెప్పేది ఏంటంటే, మీరు అందరూ కలిసికట్టుగా ఉన్నప్పుడు ఇంకా పిల్లల్ని ఆర్థికంగా ఎదగాలి. సమాజంలో విద్య ఆస్తుల కంటే గొప్పది. చదువుకున్న వాడికి ఇచ్చేటువంటి గౌరవం, నీకు ఆస్తి ఉన్నదనేది తెలియదు. చదువుకున్నవాడు డిగ్రీలు చూసి, ఇప్పుడు మన ఈ మూర్తి గారు ఉన్నాడు, ఆయన పిహెచ్డి చేశాడు, వాళ్ళ వైఫ్ కూడా పిహెచ్డి చేశారు. చేశారు కదా? అంత ఉన్నతమైన చదువులు చదివిన మా రాజమండ్రిలో నియోజకవర్గంలో పిహెచ్డి చేసిన యాదవులు ఎవరు లేరు. ఈయన వైఫ్ అండ్ హస్బెండ్ పిహెచ్డి చేశారు, ఈయన బిఎల్ఎల్బి చేశాడు. ఎంత ఉన్నత చదువులు చదివాడు ఇంత విలేజ్ నుంచి వచ్చి. కాబట్టి ఆ కుటుంబాన్ని కూడా ఇన్స్పిరేషన్గా తీసుకుని, ఈ చదువు విషయంలో ఇన్స్పిరేషన్గా తీసుకుని ముందుకెళ్ళండి, సలహాలు తీసుకోండి. Intermediate 10th class.